ఉంది. జిడ్డు పట్టిన మిక్సీ కూడా ఒక మూడు నిమిషాల్లో అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, మిక్సీ అయితే ఎలా అయిపోయిందో, బాగా జిడ్డు పట్టింది. ఒక పది రోజులు అయితే మిక్సీ కడగలేదు చూడండి. ఇప్పుడైతే ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే కోల్గేట్ అయినా పెప్సోడెంట్ అయినా పేస్ట్ అయితే కొంచెం తీసుకోండి. తీసుకున్న తర్వాత లెమన్ కట్ చేసుకొని హాఫ్ లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. తర్వాత వంట సోడా, ఇడ్లీకి చేస్తాం దాన్ని, ఆ సోడా అయితే కొంచెంగా వేసుకోండి. సోడా వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. తర్వాత సాల్ట్ వేసుకున్న తర్వాత పాత బ్రష్ ఏదైనా ఉంటుందా అని ఆ బ్రష్ తీసుకొని ఇలా రుద్దుకోండి. స్క్రబ్ మాదిరి అయితే చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఎంత జిడ్డు ఉన్నా కూడా మిక్సీ ఇలా క్లీన్ చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే మిక్సీ అయితే అప్లై చేసుకొని మిక్సీ అయితే ఇలా రుద్దుకోండి. మిక్సీ ఎంత ఇలా అయితే రుద్దుకోండి. మనం మిక్సీ అయితే ఒక పది రోజులకి నెలకు ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు పాత్రలు కడుగుతాం దాన్ని, ఆ స్క్రబ్బర్ ఉంటుందని ఆ స్క్రబ్బర్ తీసుకొని ఒక నిమిషం పాటు అయితే మిక్సీ అయితే ఇలా రుద్దుకోండి. చూడండి, రెండే మూడు నిమిషాలు కేటాయిస్తే చాలు, మన మిక్సీ అయితే ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత అయితే ఒక క్లాత్ తీసి అయితే పొడి క్లాత్ తీసుకోండి, తేమ తగలకుండా ఉండాలి. ఇప్పుడైతే క్లాత్ అయితే తీసి తుడిచి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. క్లాత్ అయితే తీసి తుడుచుకున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే like and subscribe. Full video అయితే కింది లింక్ ఇచ్చిందని చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.